బృగుబండ గ్రామం.
ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు బొజ్జా నాగేశ్వరరావు.
ఏ మండలం అన్నా?
సత్తెనపల్లి మండలం.
ఏం జిల్లా అన్న?
పల్నాడు జిల్లా.
మీరు దగ్గర దగ్గరగా 20-30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
అవును, చేస్తున్నాం.
మిరప తోటలో రకరకాల విత్తనాలు వేసుకుని ఉంటారు.
అవునవును.
ఇప్పుడు భీష్మ అనే విత్తనం గురించి మీరు విన్నారా?
భీష్మ విత్తనం మా అబ్బాయి వేసిండయా, మా సొంత అన్న కొడుకు వేసిండు, ఒక ఎకరం వేసిండు. మామూలుగా నేను మొన్న పోయి చూసేసాను, బాగా నల్లికి తామర పురుగు బొబ్బరు అసలు ఏది ఒక చెట్టు కూడా లేదు.
చూద్దామన్న ఏమి
అసలు ఏమి లేదు. ఎకరానికి 15 గంటలు కాసింది.
కాసింది. మిగతా విత్తనాల పరిస్థితి ఏందన్నా?
ఏముందన్న, అంతా తామర పురుగు, నల్లి, బొబ్బరు వేసి మేము ఏడా ఒక ఎకరం అమ్ముతున్నాం ఆ విత్తనాలు వేసి.
భీష్మ వేసుకుంటే?
భీష్మ ఏ కొత్తగా వచ్చింది, మా ఓడి వేసి చూసి ముందు మేము 2-3 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాం అది.
అన్నా మీరేమన్నా చూసారన్న భీష్మ? ఏందన్నా భీష్మ గురించి కొద్దిగా చెబుతావా?
రోడ్డు అమ్మట ఇక్కడ వేసారా, బాగానే ఉంది.
ఆ?
రోడ్డు అమ్మట వేరే వాళ్ళు ఎత్తే చూసాము, బొబ్బరి చెట్లు అయితే ఒక చెట్టు కూడా ఎంటరం కాల, నల్లి కూడా తగిలినట్లేదు.
మిగతా రకాల విత్తనాలు ఎట్లున్నాయన్న మీ ఊర్లో?
నల్లి ఎఫెక్ట్ బాగుంది.
వైరస్ వేసుకోవచ్చా భీష్మ?
వైరస్ కూడా ఉంది. Next year.
ఏమనుకున్నారు అసలు ఊర్లో, మీ ఊర్లో?
భీష్మ ఒకటి పర్లా.
Okay, thanks.